హాయ్ ఫ్రెండ్స్, ఇదేంటా అనుకుంటున్నారా? వేడి వేడి అన్నంలో ఇప్పుడే చేశానండి. ఇది వచ్చేసి మునగాకు పొడి. ఇందులో వేసేసుకొని కమ్మటి నెయ్యి ఇలా వేసేసుకొని మొదటి ముద్దలో తినండి. మీకు చెప్తుంటేనే నాకు నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. ఎంత బాగుందో వేడి వేడి అన్నంలో మునగాకు పొడి. 300 రోగాలను నయం చేసే మునగాకు పొడి ఏ విధంగా చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూసేద్దామండి. ఇప్పుడే తయారు చేశాను చూడండి, ఎంత బాగుందో. ఈ మునగాకు పొడి ఒక అన్నంలోకే కాదండి, ఇడ్లీలోకి, దోశలోకి, ఉప్మాలోకి చాలా బాగుంటుంది. మనం ఎగ్ దోశ వేసుకున్నా దోశ పైన కారపొడి చల్లుకొని కూడా చక్కగా తినొచ్చు. ఇడ్లీలోకైనా సరే చాలా బాగుంది. ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసానో, ఈ మునగాకు పొడి ఎలా చేసుకోవాలనేది ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదామా. చూడండి, చక్కగా కలిసిపోతుంది, కమ్మగా ఉంది. ఓకేనా, రండి వీడియోలోకి వెళ్ళిపోదాం ఎలా చేసుకోవాలి అనేది. Hi friends, welcome to Varalakshmi Podarillu. ఇది చూడండి మునగాకు. ఈరోజు 300 రోగాలను నయం చేసే మునగాకు పౌడర్ని మనం రెడీ చేసుకుందాం. ఈ మునగాకుతో ఎన్నో రకాల లాభాలు ఉన్నాయండి. కంటి చూపును మెరుగుపరుస్తుంది, అలాగే మనకు కిడ్నీలో స్టోన్స్ను పోగొడుతుంది, అలాగే కాల్షియం ఎక్కువగా ఉండే ఈ మునగాకు పౌడర్ రోజు ఒక ముద్ద అన్నంలో తింటే మనకు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. మునగాకు పౌడర్ ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూసేద్దాం రండి. నేను ఫ్రెష్గా కోసుకొచ్చాను ఈ మునగాకుని. ఇప్పుడు మనం కవర్లో పెట్టేస్తే తెల్లవారేసరికి మొత్తం ఊడిపోతుంది. ఈ మునగాకుని ఇప్పుడు ఫ్రెష్గా ట్యాప్ కింద పెట్టేసి కడిగేసుకుందాం ఇలాగ. ఈ మునగాకును ఆరబెట్టుకోవాలి. Hi friends, welcome to Varalakshmi Podarillu. అందరు ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూస్తారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. తప్పకుండా అందరు లైక్స్ ఇవ్వండి, అలాగే హైప్ చేయండి. ఈ రోజు మనము 300 రోగాలను నయం చేసే మునగాకు పొడి చేసుకుంటున్నాను. మునగాకు కారపొడి అండి. ఇది చూసారా, నేను నిన్న మునగాకు తీసుకొచ్చి ఫ్రెష్గా కడిగి కవర్లో పెట్టాను. తెల్లారేసరికల్లా ఇలాగంతా రాలిపోయింది. ఇంకా కొమ్మలు పారేసానండి. దాన్ని వీడియో తీద్దాం అనుకున్నాను, మర్చిపోయాను. కొమ్మలను పారేసినాక గుర్తుకొచ్చింది. ఇంక ఇవి చూడండి, లేత ఫ్రెష్ మునగాకు ఒక పెద్ద గిన్నె నిండా మునగాకు తీసుకున్నాం. ఇందులోకి ఈ మునగాకు కారపొడి ఇడ్లీకి, దోశకి, అలాగే ఉప్మాకి, అన్నంలోకి చాలా బాగా పనిచేస్తుంది. దీంట్లో ఫుల్ రిచ్ ఆఫ్ కాల్షియం ఉంటుంది. అలాగే షుగర్ పేషెంట్లకు, మళ్ళీ తర్వాత కంటి చూపును కూడా మెరుగుపరుస్తుంది. ఎన్నో లాభాలున్న 300 రోగాలను నయం చేస్తే మునగాకు కారపొడి ఏ విధంగా చేసుకోవాలా అనేది మనం ఇప్పుడు వీడియోలో చూసేద్దాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే హైప్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వేరే వాళ్ళకి నా ఛానల్ ఫార్వర్డ్ చేయండి. నాకు ఎంత సపోర్టింగ్ చేసిన వాళ్ళు అవుతారు. ఈ మునగాకు చూపించాను కదండి. ముందుగా తెచ్చి మనము ఫ్రెష్గా కడిగి కొద్దిగా గాలిగా ఆరబెట్టుకొని ఒక కవర్లో పెట్టుకునేసరికి తెల్లారేసరికి ఇలాగంతా రాలిపోతుంది. ఇప్పుడు వీటికి కావాల్సిన పదార్థాలు చూసేద్దాం. ఇవి వచ్చేసి ఒక 10-15 ఎండుమిర్చి. ఎండుమిర్చి బాగుంటుందండి కారం కన్నా. ఇంకా ఇది వచ్చేసి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు. చూడండి, పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు.
ఇంకా దీంట్లోకి వచ్చేసి ఒక కప్పు మినపప్పు, ఒక కప్పు నువ్వులు, ఒక కప్పు వచ్చేసి ఒక హాఫ్ కప్పు జీలకర్ర, ఒక కప్పు వచ్చేసి శనగపప్పు, ఒక కప్పు పల్లీలు. ఈ పల్లీలు, శనగపప్పు, నువ్వులు వేసుకుంటే కూడా దీంట్లో కూడా కాల్షియం ఉంటుంది, నువ్వుల్లో కూడా, ఇందులో కూడా ప్రోటీన్ ఉంటుంది. అందుకోసానికి బాగుంటుంది కారపొడి మనకు. పల్లీలు, తర్వాత వచ్చేసి ధనియాలు, తర్వాత వెల్లుల్లి రెబ్బలు. అలాగే ఇంకా అన్నీ వేసినాక అన్నీ వేసి చూడు, నన్నేసి చూడు అన్నట్టు ఉప్పు, ఈ రుచికి తగినంత ఒక పెద్ద టేబుల్ స్పూన్ నిండా కల్లుప్పు తీసుకుంటున్నాను. మీ ఇష్టం, మీరు ఏ ఉప్పు అయినా తీసుకోవచ్చు. ముందుగా ఇవన్నీ డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇంకా కొద్దిగా గుప్పెడు కరివేపాకు కూడా వేసుకుందాం. చూస్తున్నారు కదా, గుప్పెడు కరివేపాకు. ఇది కూడా ఫ్రెష్గా కరివేపాకు కడిగేసి డబ్బాలో పెట్టుకున్నానండి ఈ కరివేపాకు. ఇవన్నీ డ్రై రోస్ట్ చేసుకుందాం. ముందుగా ఎండుమిరపకాయలను వేయించి పక్కన పెట్టుకుందాం. ఎండుమిరపకాయలు కొద్దిగా లైట్గా ఆయిల్ వేసి వేయించుకుందాం. ఎందుకంటే కొద్దిగా నల్లగా అయ్యేంత వరకు, కరకరగా క్రిస్పీగా అయ్యేంత వరకు అన్నీ వేయించుకుందాం. ఎలా వేయించుకోవాలనో, ఈ కారపొడి ఎలా చేసుకోవాలి అనేది మీకు వీడియోలో చూపిస్తాను. ఇందులో ఒక్క చుక్క కూడా నీళ్లు లేకుండా మనం చేసుకుంటాం కదా, దాదాపు 2 మంత్స్ వరకు ఫ్రెష్గా ఉంటుంది. బయట పెట్టుకుంటే, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 6 నెలల వరకు నిల్వ ఉంటుంది. మనకు ఎప్పుడైనా ప్రయాణాలకు వెళ్ళినప్పుడు కూడా మనం చక్కగా ఈ పొడి చేసుకొని వెళ్ళొచ్చు. ఎక్కడైనా ఇడ్లీలోకి, దోశలోకి, అక్కడ పచ్చళ్ళు, కర్రీస్ నచ్చకుంటే కూడా చక్కగా వేసుకొని తినొచ్చు. ఓకేనా? ఇప్పుడు ఏ విధంగా వేయించుకోవాలనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న వాళ్ళకు చెప్పండి, ఇలాగే మన ఛానల్ని అందరినీ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే హైప్ చేయండి. ఓకేనా? సరే, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇదా ఒక ప్యాన్ పెట్టేసుకున్నానండి. ఇందులోకి కొద్దిగా ఓన్లీ 2 డ్రాప్స్, అంటే ఒక కొద్దిగా మిరపకాయలు వేగేంత నూనె పోసుకుందాం చాలు. ఇందులో ఇవన్నీ ఎండుమిరపకాయలు ఫస్ట్ ముందుగా ఎండుమిర్చి వేయించుకుందాం. మనం ఒక 10-15 ఎండుమిరపకాయలను తీసుకోండి. ఇవి దోరగా మాడకుండా వేయించుకోండి. ఈ విధంగా వేయించుకోండి. కారం కన్నా ఎండుమిరపకాయలే బాగుంటాయి. ఇవన్నీ దోరగా వేయించుకోండి. ఒకసారి చిమ్మి ఆన్ చేస్తాను, ఎందుకంటే ఘాటు కదా మిరపకాయలు. దీంట్లో 1 టేబుల్ స్పూన్ మిరియాలు కూడా వేసుకుందాం. బాగుంటాయి మిరియాలు వేసుకుంటే కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. నేను చెప్పిన విధంగా ట్రై చేయండి. చాలామంది చాలా రకాలుగా మునగాకు పొడి చేసుకుంటుంటారు కదా, నేనైతే ఎప్పుడు ఈ విధంగానే చేస్తాను. నేను చెప్పిన విధంగా ట్రై చేయండి ఒకసారి, మీకు తప్పకుండా నచ్చుతుంది. చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ముందే మీరు అన్నం తినే ముందు ఒక ముద్ద అన్నంలో ఈ మునగాకు పొడి వేసుకొని తినండి, చాలా ఆరోగ్యానికి మంచిది. సర్వరోగ నివారణగా 300 రోగాలకు చెక్ పెట్టే మునగాకు పొడి చాలా బాగుంటుంది. ఇవన్నీ డ్రై రోస్ట్ చేసుకుందాం. అంటే కొద్దిగానే వేసాను ఆయిల్, వేయించుకుందాం. చూసారా, ఎండుమిరపకాయలు మొత్తం కలర్ చేంజ్ అయినాయి. ఇప్పుడు తీసేసుకుందాం. ఇలాగా కొద్దిగా నల్లగా అయ్యేంత వరకు వేపుకొని ఇప్పుడు తీసేసుకొని ఒక బౌల్లో వేసుకుందాం. చూడండి, ఇవి బౌల్లో వేసేసుకుందాం. మరి ఇదే ప్యాన్ పెట్టేసుకొని మళ్ళీ చూసారా, ఈ విధంగా వేయించుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇందులోకి మనము ఇప్పుడు ఒక్కొక్కటిగా వేసుకుందాం. ముందుగా శనగపప్పు వేసుకోవాలి. ఇవన్నీ డ్రై రోస్ట్ ఏనండి, ఏం ఆయిల్ వేయాల్సిన పని లేదు. మంచి వాసన వస్తుంది, ఘాటు వస్తుంది, అందుకోసం కొద్దిగా చిమ్మి ఆన్ చేశాను. తర్వాత మినపప్పు, ఇవి కూడా డ్రై రోస్ట్ అయిన తర్వాత కొద్దిగా వేగిన తర్వాత పల్లీలు, ఇవి కొంచెం వేగిన తర్వాత ధనియాలు వేసుకుందాం. ఎందుకంటే ఈ పల్లీలు మళ్ళీ తర్వాత మినపప్పు, శనగపప్పు కొద్దిగా మందంగా ఉంటాయి కనుక ఇవి వేగడానికి టైం ఎక్కువ పడుతుంది. నేను నూనె కానీ ఏం వేయలేదండి, ఎండుమిరపకాయలకు మాత్రమే ఘాటు వస్తుందని చెప్పేసి కొద్దిగా లైట్గా నూనె వేసాను. చూస్తున్నారా? మీకు కావాలనుకుంటే మీ ఇష్టం వేసుకోవచ్చు, నేనైతే డ్రై రోస్టే చేస్తున్నాను. ఇవన్నీ కొద్దిగా వేగినాక ధనియాలు వేసుకుందాం. కమ్మటి వాసన వచ్చేంత వరకు చక్కగా వేయించుకుందాం. మినపప్పు, శనగపప్పు ఇవన్నీ బాగా వేగనివ్వాలి. చూసారా? ఇప్పుడు కొద్దిగా మినపప్పు మనం వేయించుకుంటా శనగపప్పు వచ్చేసి కలర్ మారుతున్నాయి. ఇప్పుడు కొద్దిగా ధనియాలు వేసేసుకుందాం. ఈ ధనియాలు కూడా కొద్దిగా కలర్ మారిన తర్వాత జీలకర్ర వేసి, జీలకర్ర తొందరగా వేగిపోతుంది కదా, అందుకోసానికే ముందుగా వేయడం లేదు. ఇవన్నీ చూడండి, నేను ఏమి ఇంతకుముందు మనం మిరపకాయలకు వేసుకున్న ఆ ఆయిల్లోనే వేస్తున్నాను. డ్రై రోస్టే చేసుకోవాలి. కొంతమంది ఆయిల్ వేసి కూడా చేసుకుంటారు. ఆయిల్ వేసి చేసుకుంటే ఏమవుతుందంటే ఇవన్నీ ముక్క వాసన వస్తాయి ఎక్కువ రోజులు నిల్వ ఉండేసరికి పొడి. అందుకోసానికే మనము ఆయిల్ ఎక్కువగా వేసుకోకుండా ఇలాగ డ్రై రోస్ట్ చేసుకోవాలి. చూడండి, ఇంక ఇప్పుడు జీలకర్ర వేసుకుందాం. ఈ జీలకర్ర కూడా కొద్దిగా వేగినాక నువ్వులు వేసుకుందాం. చూస్తున్నారా, నేను ఒక్కొక్కటిగా ఎలా స్టెప్పుగా వేస్తున్నానో ఈ విధంగా వేసుకోవాలి. పల్లీలు, నువ్వులు, శనగపప్పు ఇవన్నీ చక్కగా వేగిపోవాలి. చూస్తున్నారు కదా, చూసారు కదా, ఇవన్నీ ఎర్రగా వేగిపోయినాయి. ఇప్పుడు నువ్వులు వేసుకుందాం. ఇవి నువ్వులు తొందరగా వేగిపోతాయి కదండి, చిటపట మనేస్తాయి. ఇవన్నీ వేసుకున్నాక దీంట్లోనే కరివేపాకు వేసుకుందాం. మునగాకుతో కూడా కరివేపాకు వేసి వేయించుకోవచ్చు, కానీ మునగాకు ఎక్కువ టైం పడుతుంది మనకు వేగడానికి, కరివేపాకు తొందరగా వేగిపోతుంది. చూడండి, ఈ కరివేపాకు కూడా వేసేసుకుందాం దీంట్లో. చూస్తున్నారా నేను ఏమేమి వేసానో? కరివేపాకు, మునగాకు తర్వాత వేయించుకుందాం. ఇవన్నీ డ్రై రోస్టే, మొత్తం క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకుందాం. చూస్తున్నారా, చక్కగా వేగిపోతున్నాయి నువ్వులు. ఈ వేడికే కరివేపాకు కూడా మగ్గిపోతుందండి. ఇదంతా ఇట్లా కరివేపాకు అనేసి కూడా దీని మీద ఇలా చల్లేసుకోవచ్చు, తొందరగా వేగిపోతాయి. చూస్తున్నారా, పప్పులు మీకు వేగినట్టు కనిపిస్తున్నాయా? చూస్తున్నారు కదా, ధనియాలు, పల్లీలు, నువ్వులు, శనగపప్పు, మినపప్పు, మిరియాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ డ్రై రోస్ట్ ఇలాగా చేయించుకుందాం. ఇంక ఇప్పుడు మనం లాస్ట్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి చింతపండు. చూస్తున్నారా, ఈ చింతపండు కూడా లైట్గా వేయించుకుందాం.
ఇది కూడా మనకు పొడి అవుతుంది కనుక వేగుతుంది, కొద్దిగా మెత్తగాను అవుతుంది. అలాగే డ్రై రోస్ట్ చేస్తాం కనుక మంచిగా ఉంటుంది. కరివేపాకు కూడా ముడత వచ్చేస్తుంది చూసారా? కరివేపాకు ఇలాగా అన్నీ ఎర్రగా, ఇవన్నీ చల్లగా చేసుకోవాలంటే కొద్దిగా టైం పడుతుంది మనకు చల్లారేంత వరకు. ఇంక ఇప్పుడు వచ్చేసి లాస్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఎల్లిపాయలు. ఈ ఎల్లిపాయలు కూడా వేయించేసుకుంటాం. ఎల్లిపాయలు వేసుకుంటే కూడా బాగుంటాయి. కొంతమంది పచ్చి వేసుకుంటారు. ఇలా వేగితే కూడా ఎల్లిపాయలు పచ్చి వాసన లేకుండా బాగుంటాయి. అట్లా చూసారా ఎంత చక్కగా ఇవన్నీ వేగిపోయినాయి. ఇప్పుడు ఇవి కూడా అన్నీ తీసి ఇప్పుడు మనం ఇంతకుముందు ఎండుమిరపకాయలు వేసుకున్నాం కదా, దాంట్లో వేసేసుకుందాం. ఇంకా మునగాకు ఒక్కటి వేయించుకోవాలి. ఇప్పుడు మనం అన్నీ వేయించుకున్నాం కదా, మునగాకు ఒక్కటి వేయించుకుందాం. ఇక చూసారా దోరగా ఎట్లా వేగినాయి చూస్తున్నారా మీరు? దోరగా వేయించుకోవాలి. ఎక్కడే కానీ మినపప్పు కానీ శనగపప్పు కానీ చూస్తున్నారా మాడిపోవడం అంటూ లేదు. పల్లీలు కానీ మినపప్పు కానీ శనగపప్పు కానీ మాడిపోవడం అంటూ ఎక్కడా లేదు. దోరగా వేయించుకోవాలి. పల్లీలు కూడా అస్సలు మాడలేదు. ఇలా ఇప్పుడు ఇవన్నీ తీసేసుకుందాము మనము. ఇంకా మునగాకు వేయించుకుందాం. ఇవన్నీ తీసి పక్కన పోసుకుందాం. కరివేపాకు చూస్తున్నారా? కరివేపాకు ఇలాగా నుసి నుసి అయిపోయింది. ఇంక ఇవి చల్లారే వరకు ఇంకా కరివేపాకు ఇంకా మెత్తగా అవుతుంది పొడిగా. ఇవి ఒక బౌల్లో పోసుకుందాం. ఇంతకుముందు మనం ఎండుమిర్చి వేసుకున్నాం కదా, ఆ బౌల్లోనే ఇవన్నీ వేసేసుకుందాం. ఇప్పుడు మునగాకు వేయించుకుందాం. చూస్తున్నారా ఎంత చక్కగా ఉందో? ఇవన్నీ వేసేసరికి భలే అనిపిస్తుంది కదా మీకు. ఇప్పుడు మునగాకు వేసి వేయించుకుందాం. ఎక్కడన్నా పుల్లలు ఉంటే కూడా ఇవి లేతగా ఉన్నాయని చెప్పేసి నేను తీయలేదు. ఈ పుల్లలు కూడా వేగిపోతాయి. మునగాకును కూడా వేయించుకుందాం. అయ్యో కింద పోతుంది. చూస్తున్నారు కదా, మునగాకు వేయించుకుందాం ఈ విధంగా. నేను కొద్దిగా 1 టేబుల్ స్పూను నూనె వేసాను, అంతే. మాడిపోతుంది. పెన్నానికి అంటుకపోకుండా ఉండడానికి 1 టేబుల్ స్పూను ఆయిల్ వేసాను. చూసారా ఎంత మునగాకు దీని నిండా ఉండే వేసినప్పుడు. ఇప్పుడు చూడండి ఇలా వేయించుకోవాలి. ఈ వేయించుకోవడమే టైం పడుతుంది మనకు. మిక్సీ పట్టడం ఎంతసేపు అండి, రెండే రెండు నిమిషాల్లో మిక్సీ పట్టేసుకుంటాం. డ్రైగా వేయించుకోవాలి. నేను సన్న సన్న పుల్లలు, లేత పుల్లలు ఉన్నాయని ఉంచేసినాను. మీకు ఇష్టం లేదనుకుంటే తీసేసుకోవచ్చు. చూస్తున్నారా లేత పుల్లలు, ఇవన్నీ పుల్లలు కూడా వేగిపోతాయి. ఎంత చక్కగా చూడండి ఎంత బాగా వేగిపోతుందో. మనకు క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి ఆకు.
అంతేనండి, చాలా ఈజీ ఈ మునగాకు పొడి. బయట పెట్టుకుంటే మనకు 2 నెలలు ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 6 నెలలు ఉంటుంది. ఎప్పుడు ఎప్పుడు కావాల్స్తే అప్పుడు చేసుకోవచ్చు. అయిపోయిన కొద్దీ ఇడ్లీకి, దోశకి, తర్వాత దోశ పైన మనం వేసుకొని కూడా తినొచ్చు. ఉప్మాలోకి మనము అన్నం తినేటప్పుడు మొదటి ముద్దగా ఈ మునగాకు పొడి తింటే మనకు సర్వరోగ నివారణగా 300 రోగాలను నయం చేసే మునగాకు పొడి. డ్రై అయ్యేంత వరకు వేద్దాము. చూసారా ఎలా అయిందో? అంత మునగాకు చాలా డ్రైగా వేయించుకోవాలి. చూసారా పుల్లలన్నీ ఇలాగ అయిపోయినాయి. ఇంకా అక్కడక్కడ కొద్దిగా పచ్చిగా ఉంది. ఇలా నుసి అయిపోవాలి. చూస్తున్నారా, ఆకు చల్లారినాక ఇంకా క్రిస్పీగా అవుతుంది. వేడి మీద కనుక ఇట్లా అనిపిస్తుంది. ఎక్కడైనా ఇది లేత ఆకు అండి, ముదురు ఆకు అయితే తొందరగా మాడిపోతుంది. లేత ఆకు కొద్దిగా మెత్తబడుతుంది. మీకు అప్పుడే అర్థమవుతుంది అనుకుంటాను నేను చెప్పింది. ఇవన్నీ గల్గల్ ఎలా శబ్దం వస్తుంది చూస్తారా? చల్లారబెట్టుకోవాలి ఇదంతా. ఇంకా ఈ కాడలన్నీ అంటే లేత అవి ఉంటాయి కదా కాడలు, అవన్నీ వేగిపోయినాయి. ఇంక ఇది చక్కగా మనం చల్లారు స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. చల్లగా అయినాక అన్నీ కలిపి ఉప్పు వేసి వేయించుకుందాం. మీకు ఎల్లిపాయలు సరిపోకుంటే మళ్ళీ కూడా వేసుకోవచ్చు. చూస్తున్నారా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇదంతా వేగనిద్దాం. చూస్తున్నారా ఎండుమిరపకాయలు ఇవన్నీ, కరివేపాకు చూసారా ఎలా క్రిస్పీగా అయిందో చూస్తున్నారా? దాంట్లో వేస్తే మునగాకు ఎక్కువ టైం పడుతుంది కనుక కరివేపాకు మాడిపోతుందని దీంట్లో వేసాను ఇలాగా. ఇప్పుడు ఇవన్నీ మిరపకాయలతో సహా పట్టేసుకుందాం మనము. వెల్లుల్లిపాయలు, చింతపండు కావాలంటే మీకు లాస్ట్ కూడా వేసుకోవచ్చు. ఒకవేళ నలగదనుకుంటే ఇట్లా తీసేసుకొని మనము ఇవన్నీ మెత్తగైనాక చింతపండు ఈ బౌల్లో పెట్టుకుందాము. తర్వాత వేసేసుకుందాం చింతపండు కావాలంటే. ఓకేనా? చూసారా ఎంత చక్కగా గలగలమని మిరపకాయలు చూస్తారా? వేడి ఇంకా వేడిగా ఉన్నాయి, కొంచెం చల్లగా కావాలండి. చల్లారేంత వరకు వెయిట్ చేద్దాం. కరివేపాకు చూసారా ఎంత మెత్తగా అయిందో, నుషి ఈ విధంగా అవుతుంది. ఓకేనా? ఇప్పుడు ఇంకా మునగాకు కూడా చల్లగా కావాలి కదా. మునగాకు చల్లగా అయినాక మనం పట్టుకుందాం. చూడండి చల్లగా అయిపోయింది మునగాకు. చూసారా, ఇలాగా ఇలా అంటేనే మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు మనకు ఈ మునగాకు ఇదంతా ఒకటే దాంట్లో వేసేసుకొని ఎండుమిరపకాయలు, మునగాకు ఇవన్నీ వేసి చక్కగా కలిపేసి పెంచుకొని ఉన్నాం కదా ఇవి మనము. ఇప్పుడు ఇదంతా మిక్సీ పట్టేసుకుందాం. చల్లగా అయిపోయిందండి. మునగాకు, ఎండుమిరపకాయలు, పల్లీలు, నువ్వులు, మళ్ళీ తర్వాత వచ్చేసి చింతపండు, శనగపప్పు, మినపప్పు, మిరియాలు, జీలకర్ర, ఇష్టమైతే మెంతులు కూడా వేసుకోవచ్చు. ఇంకా ఇది మిక్సీ పట్టుకుందాం. ఎండుమిరపకాయలు చూసారా అంతా ఇలా అంటే కూడా నుసి అయిపోతుంది. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం చింతపండు వేసుకొని. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకుందాము. కొద్ది కొద్దిగా పట్టుకుందాము.
ఈ ఉప్పు వేసుకుందాం, కొద్దిగా చింతపండు కూడా వేసుకుందాం. ఇది మళ్ళీ దీంట్లో వేసుకుందాం. ఇంక ఇప్పుడు మూత పట్టేసి మెత్తగా పట్టుకొస్తాను. ఇప్పుడు ఎలా ఉందో చూద్దాం. వావ్, చూడండి, ఒకసారి కలిపేసుకొని స్పూన్తోని ఇంకా కొద్దిగా మెత్తగా పట్టుకుందాము. ఇలా బరక బరకగా ఉంది కదా, చింతపండు అన్నీ వేసాం కదా, ఉప్పు సరి చూసుకుందాము ఒకసారి అయిందో లేదో. బాగుందండి. మళ్ళీ ఒకసారి మెత్తగా పట్టుకొచ్చుకుందాం. చూస్తున్నారా, మెత్తగా అయింది. ఇప్పుడు ఇది బౌల్లో వేసి చల్లార్చి పట్టుకొచ్చుకుందాం. తర్వాత ఈ వేడి అవుతుండదు కదా, ఇదంతా చల్లగా అయిన తర్వాత మనం ఒక గ్లాస్ జార్లో వేసి పెట్టుకోవచ్చు. ఇలాగా మెత్తగా పట్టుకోవాలి. చూస్తున్నారా ఎంత బాగుందో? చూస్తుంటేనే మీకు కూడా తినాలనిపిస్తుంది కదా. చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే, ఇది కూడా పట్టేసుకుందాం. మిగతాదంతా ఇది కూడా అంతా జార్లో వేసేసి ఇది ఇంకోసారి పడదాము. కొద్దిగా ఉప్పు వేద్దాం. ఇది కూడా పట్టుకొని వస్తాను. ఇప్పుడు చూద్దామా ఎలా ఉందో. వావ్, చూడండి, ఇది నేను ఇంకొక ఎల్లిపాయ గడ్డ వేసినాను, అందుకోసానికి కొద్దిగా తడిగా ఉండి మెత్త మెత్తగా ఉంది. ఒకసారి ఇది అయితే రెండు కలిపేసుకుందాం. కాలుతుందండి వేడి మీద, నీట్గా తీసేసుకుందాం అంతా. ఎల్లిపాయలు రెండు గడ్డలు వేసాను. మీకు మళ్ళీ వేసినప్పుడు చూపించలేదు అది. ఎల్లిపాయలు చాలా బాగుంటుంది ఈ మునగాకు పొడి. ఒకసారి ఇదంతా వేడికి ఇలా అయింది కదా, ఇదంతా ముద్ద లేకుండా పొడి పొడిగా చేసుకుంటాం. ఈ ముద్దలు ఏం లేకుండా పొడి పొడిగా చేసుకుందాం. చూస్తున్నారా? ఇప్పుడు కొద్దిగా ఈ మునగాకు పొడి, వేడి వేడి రైస్ పొగలు వస్తుంది చూసారా, దీంట్లోకి నెయ్యి, కమ్మటి నెయ్యి అండి, నేను దీంట్లో తయారు చేసింది. ఒకసారి కలిపేసుకుని టేస్ట్ చేద్దాం ఎలా ఉందో. వేడి వేడిగా ఉంది, చాలా బాగుంటుంది. మొదటి ముద్దలో ఇలా తిన్నారనుకోండి, ఒక్క స్పూన్ వేసేసుకొని అన్నం తినే ముందర ఎంత కమ్మగా ఉందో, ఎంత సూపర్గా ఉందో టేస్ట్ చేస్తాను ఎలా ఉందో. చాలా బాగుందండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you for watching, thank you for your time. మరో మంచి వీడియోతోని మీ ముందుంటాను. బాయ్.